హలో అండి, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. అందరికీ పోలి పాడ్యమి శుభాకాంక్షలు. మేము తెల్లవారుజామున 4 గంటలకైతే లేచి 4:30 కల్లా మేము పూజ అయితే చేసేసాము. మా స్వామి, నేను, మా బాబును. మా అమ్మాయికి జలుబు చేసి పాపం కొంచెం హెడేక్గా ఉందని చెప్పి లేగలేదు. మేము ముగ్గురం అయితే ఇలా అయితే పూజ అయితే కంప్లీట్ చేసేసాము. చూసారు కదా, అప్పటికే ఫుల్ గాలి అనమాట. అసలు ఒత్తులు ఎలా వెలుగుతాయో అనుకున్నాం, కానీ చాలా పర్ఫెక్ట్గా అయితే వెలిగినాయి అనమాట. చాలా నిండుగా అయితే తులసమ్మ, మా తులసమ్మ అయితే కలకల్లాడుతుంది దీపాలలోని. అందరికీ పోలిపాడ్యమి శుభాకాంక్షలు. గాలి ఫుల్గా ఉంది అప్పటికే. చూసారా ఎంత చక్కగా వెలుగుతున్నావో. అయినా సరే మార్నింగు అసలు లేవగలను లేదో అనుకున్నాను, అసలు నిద్రే పట్టలేదు. తొందరగా లెగాలి, దీపాలు వదలాలి టైంకి అని చెప్పేసి మార్నింగు 3:40కి అయితే అలారం పెట్టుకొని 4కి లెగిసి 4:30 కల్లా పూజ అయితే కంప్లీట్ చేసేసాం. ప్లీజ్ లైక్ చేయండి.